మనకి వచ్చే ప్రతి వ్యాధికి చికిత్స ఉంది ఆయుర్వేద పరంగా మీ దగ్గర.
ఉంది.
అయితే మామూలుగా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళకుండా మీ దగ్గరికి ఎందుకంటే ఆ ఆ చికిత్సకి ఈ చికిత్సకి తేడా ఏంటి?
ముందుగా ఏంటిదంటే ఇప్పుడు వచ్చిన అన్ని ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో ఇన్వెస్టిగేషన్ ప్రాక్టి ప్రాక్టీసెస్ అన్నట్టు. ఇన్వెస్టిగేషన్ ప్రాక్టీసెస్ అంటే ఏంటి ఇట్లా చెప్తున్నారు సార్ అనేసి అంటే, మూత్రం తీసుకుపోతారు, దాన్ని ఇన్వెస్టిగేట్ చేస్తారు, ఏముంది ఏం లేదు దీంట్లో అని. మీ మలాన్ని తీసుకుంటారు, ఏముంది ఏం లేదు చూస్తూ ఉంటారు. రక్తం తీస్తారు, దాని లోపల ఏముంది ఏం లేదు చూస్తూ ఉంటారు. టెస్ట్లు అంటాం మనం దీన్ని. ఇప్పుడు ఇప్పుడు నీట్గా చెప్పాలంటే టెస్టింగ్ అన్నట్టు.
ఓకే ఓకే అంటే తప్పేంటి? అంటే మనకి ఏముంది తెలిస్తేనే కదా వాళ్ళు కూడా చికిత్స చేసేది.
కరెక్టే, కొంచెం డీటెయిల్గా వెళ్దామనేసి అనుకుంటే మనము ఆ టెస్టింగ్ చేయడంలో పెద్ద ప్రాబ్లం లేదు. కానీ దీనికన్నా ముందే మన రాజవైద్యులు వైద్యులు అందరూ ఉండేవారు.
అవును.
దీనికి ఒక ప్రక్రియ ఉండేది, నాడీ వైద్యం అనేసి.
ఓకే.
దీన్ని ఏం చేస్తుండే అంటే పొద్దున పూట ఐదున్నర ఐదున్నర నుంచి ప్రొద్దున తొమ్మిది దాకా మనకు నాడి చూసేవాళ్ళు, చేతి నాడి పట్టుకునేవాళ్ళు.
ఆ టైంలో
ఆడవారికి ఆ టైంలో లేడీస్కి అయితే ఎడమ చేతు, మగవారికి అయితే కుడి చేతు.
ఎడమ కుడి చేయి
నాడి చూసి వాత కఫ పిత్తాల లోపల ఏమేమి దోషాలు ఉన్నాయో చెప్పేటోళ్ళు.
జస్ట్ ఇట్లా పట్టుకొని
ఇలా పట్టుకొని ఇప్పుడు మీరు కూర్చున్నారే అనుకోండి, మీకు రక్తహీనత ఉన్నదనుకోండి, అప్పుడు నాడి పట్టుకోవాల్సిన అవసరం లేదు నాకు, మిమ్మల్ని చూస్తే నాకు తెలిసిపోతుంది.
చూస్తూ చెప్పొచ్చు.
ఎందుకు? మీ కళ్ళ ద్వారా చూసి చెప్పేస్తాను.
ఓకే
అంటే ఇక్కడ ఆయుర్వేదంలో సూత్రం ఉంది. ఏం చెప్పారు? చూడడంతో, ముట్టడంతో, అడగడంతో రోగ నిర్ధారణ చేయొచ్చు. అండ్ రోగ నిదానం చేయొచ్చు మంచి వైద్యుడు ఉంటే.
ఓకే
అప్పుడు ఏం చేస్తారు? ఫస్ట్ రోగి ఎట్లా నడుచుకుంటూ వస్తున్నాడు, ఇదొక ప్రక్రియ. ఏ దిశలోకించి వస్తున్నాడు, ఇది ఇంకో ప్రక్రియ. ఏ దిశలోకించి వస్తున్నాడు కూడా.
ఓకే ఓకే అలా ఎలా చెప్తారంటే, ఎలా నడుస్తున్నారంటే మేబీ ఆ కదలికలను బట్టి మీరు చెప్తారనుకోవచ్చు, దిశని బట్టి ఎలా చెప్తారు?
అయితే ఇంతకుముందే చెప్పాను, ప్రకృతి లోపల ఏ దిశ నుంచి వస్తుంటే ఆడి గ్రహస్థితి ఎలా ఉంటుందో చూసేసుకొని గ్రహాల యొక్క లెక్కలు కడతారు. అప్పుడు మళ్ళీ నీకు పుట్టినరోజు ఇవన్నీ అడుగుతారు. దాన్ని బట్టి ఆ గ్రహం యొక్క స్థితిని బట్టి నీకు ఈ రోగం ఉందని కూడా చెప్పేస్తారు.
ఓకే.
ఇప్పటికి మనం చేస్తూ ఉన్నాం ఇవి ఈ ప్రక్రియలు అట్లా.
మీరు చేస్తారు ఇది.
అయితే ఏ గ్రహానికి సంబంధించి ప్రాబ్లం ఉంటే దానికి సంబంధించి ఈ రోగాలు అనేసి ఖచ్చితంగా నిర్దేశించబడినవి ఉన్నాయి అన్నట్టు.
ఓకే.
ఖచ్చితంగా అవే జరుగుతాయి, ఇంకా జరగవు.
అంటే ఇప్పుడు ఆ డాక్టర్స్ మనకి ఇప్పుడున్న ఆధునికతకి, కొత్త వైద్యంకి, ఇప్పుడు మీరు చేసే వైద్యంకి డిఫరెన్స్ ఏంటి సార్?
యాక్చువల్లీ ఈ వైద్యాన్ని ఆ వైద్యాన్ని గురించి బాగా అనుకోవడం తప్పు. ఎందుకంటే ఈ మధ్యకాలం లోపల మనం చూసుకున్నది ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మనం పోయేసి ఈ వైద్యానికి వెళ్ళిపోతున్నాం ఇక్కడికి.
అవును.
దాన్ని కూడా మనం తప్పు పట్టలేము. ఎందుకంటే ఆపత్కాలం లోపల ప్రస్తుతానికి ఇప్పుడు అదే చూసుకుంటున్నాం. ఎందుకు అనేసి అంటే ముందు కాలంలో నాడి వైద్యము ఏదైతే మా పంచగవ్య వైద్యం ఇవన్నీ ఉండేటి.
అయితే వాళ్ళకంటే ఫార్ అడ్వాన్స్ ఉండే ఇది,
అవును.
Far advance. దీనికి ఉదాహరణ మనం చెప్పుకోవాలి అని అంటే కర్ణాటక రాజ్యంలో ఈ టిపు సుల్తాన్, హైదర్ అలీ ఈ టైం లోపల కర్ణాటక లోపల ఒక మంగళవాడు ఉండే, మంగళ పని చేసేవాడు నాయి బ్రాహ్మణులు. ఆయనే ఆ ఊర్లో ఉంటుండే. అయితే యుద్ధం లోపల బ్రిటిష్ ఓడిపోయిండు. ఒక యుద్ధంలో ఎవరు బ్రిటిష్ వాళ్ళు, హైదర్ అలీ వీళ్ళందరూ ఇట్లా చేసినప్పుడు ఓడిపోయిండు.
బ్రిటిష్ వాళ్ళు ఓడిపోయారు.
అయితే ఆ కాలం లోపల ముక్కు కోసుడు అంటే అవమానం అన్నట్టు.
ఓకే.
రాజు ఏం చేసిండంటే ఎంతమంది అయితే ఓడిపోయిండ్రో వాళ్ళందరూ ముక్కులు కోపించేసిండ్రు. ఈ ముక్కు కోసేసి బ్రిటన్ వెళ్ళు, నీ మహారాణికి చూయించు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఇట్లా కట్ చేసిండ్రు అనేసి. ఆ ముక్కు చేతిలో పట్టుకొని అట్లనే వెళ్తున్నాడు. మన నాయ బ్రాహ్మణుని చూసి ఏమైంది అనేసి, ఎందుకంటే బాగా దయాహృదయుడు కదా మన నాయ బ్రాహ్మణుడు, ఎందుకంటే అన్ని మనము మనలు అని అట్లా.
మన మన భారతీయులం అంతా అలానే ఉంటాం.
సో అలా వెళ్తున్న వాళ్ళని ఆపి ఏమైంది ఏం సంగతి అనేసి అంటే ఇట్లా ఓడిపోయినందుకు కోసిండ్రు, దానికి అవమానంగా అంటే ప్రతీకగా ముక్కు కోసిండ్రు అనేసి అన్నాడు. ఏది చూయించు అనేసి చెప్పేసిన తర్వాత ఏం చేసిండంటే ఏం చేయకు దీన్ని అతికించేస్తాను అని. ఎట్లా అతికించేస్తావు అంటాడు. ఎందుకంటే నాయ బ్రాహ్మణులు అప్పట్లో పెద్ద వైద్యులు అన్నట్టు.
ఓహో!
అది నాయ బ్రాహ్మణులు ఊరికి నాయ బ్రాహ్మణులు ఉండేవాళ్ళు అన్నట్టు.
అతికించేసారా? ఓకే.
ప్రతి నాయ బ్రాహ్మణుల యొక్క భార్య మంత్రసాని ఉండేది. ఇప్పుడు ఇలా పిల్లలు పుట్టడానికి అందరి ఇండ్లలో పోయి పురుళ్ళు పోసేది ఎవరు అనుకుంటున్నారు? మంత్రసానులు. ఈ మంత్రసానులు ఎవరు?
అవును.
నాయ బ్రాహ్మణుల భార్యలే వీళ్ళు.
నాయి బ్రాహ్మణ్. ఓకే.
వీళ్ళందరూ నాయ బ్రాహ్మణులే. ఇవాళ మంగళి అని పిలుస్తున్నాం కదా, అది నాయ బ్రాహ్మణులే అన్నట్టు.
అవును.
వీళ్ళు నంబర్ వన్ వైద్యులు అన్నట్టు.
ఓకే.
ఊరికి అందరు ఉండేవాళ్ళు. ఊరికి ఒక నాయ బ్రాహ్మణుడు అంటే వైద్యుడే, హెయిర్ కట్ చేసేవాడు, ఇవి చేసేవాడు, అంత నిపుణుడు అన్నట్టు.
వైద్యుడే. ఓకే.
అంటే అస్త్రాలను ఎంత పర్ఫెక్ట్గా పట్టేవాడు అంటే మీరు అంత చాకచక్యత ఉండేది అన్నట్టు, ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ చేతుల్లో.
ఓకే.
సో ముక్కుని తీసేసి ఒక పద్ధతి ద్వారా కుట్టేసేసి చేసేసిండు. చేసేసిన తర్వాత ఈ నుంచి బ్రిటన్ వెళ్ళడానికి మినిమము మూడు నుంచి ఆరు నెలలు పట్టేటి ఆ రోజు పడవల్లో. ఈ నుంచి ఆరు నెలలు వెళ్ళేదాకా ఏమేమి చేయాలి, ఏమేమి మందులు పెట్టాలి చెప్పేస్తే అటు పోయేదాకా ఇది మొత్తం అట్టుకున్నది క్లియర్గా.
<chuckles>
ఏరే ఏర్పడతలేదు కోసినట్టు.
కోసినట్టు కూడా తెలవలేదు.
అప్పుడు ఏం చేసిండు, అక్కడున్న పార్లమెంట్లో పోయేసి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత అక్కడున్న వాళ్ళతో చెప్తుంటే అక్కడ మనకంటే మస్తు టెక్నాలజీ అండ్ వైద్య రంగం బాగా అభివృద్ధి చెందిందని చెప్తారు.
అట్లెట్లా చెప్తావు అనేసి అంటే దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇస్తే నేను ఒప్పుకుంటా అనేసి అంటారు. ఎందుకంటే నేను ఉద్యమంలో ఉద్యమంలో ఓడిపోతే నా ముక్కు కోసిండ్రు. అక్కడ ఉన్న ఒక పల్లెటూరులో ఉన్న ఒక వైద్యుడు, ఒక నాయ బ్రాహ్మణుడు వచ్చి నా ముక్కుని జాయింట్ చేసిండు.
అతికించారు.
ఆ నుంచి ఇక్కడ వచ్చేసరికి ఇది మొత్తం జాయింట్ అయిపోయింది, ఇదే నేను ఉదాహరణ అని చెప్పిండు. ఆ వైద్యం ఎలా చేసిండు, ఏం చేసిండు, ఇవన్నీ రాసింది. ఈ దీని యొక్క ఉల్లేఖన దేని లోపల ఉంది? సుశ్రుత సంహితలో మనకు దొరుకుతాయి.
ఓకే.
ఫస్ట్ సర్జన్ ఎవరు? సుశ్రుతుడు.
సుశ్రుతుడు. అవును.
అయితే ఫాదర్ ఆఫ్ the surgeon అనేసి వరల్డ్ మొత్తం అంటది సుశ్రుత సంహిత, సుశ్రుతుడు అనేసి.
అవును, వేరే దేశాల్లో ఆయన స్టాచ్యూ పెట్టి ఇన్స్టిట్యూట్స్లలో స్టాచ్యూస్ కూడా ఉంటాయి ఆయనవి.
యా సర్జన్ అట్లా మన భారతదేశంలో వారిని చూసేవాళ్ళు లేరు, అనేవాళ్ళు లేరు. ఎందుకంటే మన వాళ్ళకు మన వాళ్ళకి తక్కువ చూసుకుంటాం అన్నట్టు. అయితే ఇప్పుడు రాను రాను ఈ ఈ ప్రభుత్వం లోపల కొంచెం ప్రాధాన్యత ఇవ్వడం వల్ల కొంచెము ఈ కరోనా తర్వాత ఈ యొక్క మన ప్రాకృతి వైద్యం అనేసి అంటే అందరు బాగా చూపిస్తున్నారు.
అవును, ఇప్పుడు కొంచెం నమ్మకం వచ్చింది. అప్పుడు ఏంటంటే కొంచెం భయం ఉండేది, వాడితే ఎలా జరుగుతుంది అనేసి. ఇప్పుడు కొంచెం నమ్మకం వచ్చింది ప్రజలకి.
సో ఈ విధంగా చేసి మన వైద్యం ఉండేది అన్నట్టు, ఇంత పర్ఫెక్ట్ వైద్యం అన్నట్టు. అంటే సర్జరీ దాకా మనం చేసేవాళ్ళం అన్నట్టు.
ఓకే.
ఇక వచ్చేసిన ట్యూమర్లు అవి ఇవి బాగా ప్రాబ్లం ఉన్నాయి మనకు అనేసి అంటే అప్పట్లో కూడా సర్జరీ చేసేవాళ్ళు సుశ్రుత సంహిత వల్ల.
అవును.
అప్పట్లో యూజ్ చేసిన ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయో ఇప్పుడు కూడా అవే ఇన్స్ట్రుమెంట్స్, కొత్తగా మార్పు ఏం లేవు. మొత్తం లిస్ట్ ఉంటుంది, కావాలంటే మీరు గూగుల్ లెక్కితే వెళ్ళిపోతుంది. సుశ్రుత సంహితలో యూజ్ చేసిన టూల్స్ అనేసి పెట్టండి, ఆ టూల్స్ అన్నీ వస్తాయి. మోడర్న్ టూల్స్ చూడండి, సేమ్ ఉంటాయి అంతే. సేమ్ ఇనుము, సేమ్ ధాతువులు, సేమ్ సేమ్ అన్నీ ఇవే, మళ్ళీ కొత్తగా ఏం లేవు మళ్ళీ.
ఓకే.
అది సంగతి.
ఇప్పుడు ఏంటంటే వైద్యం మనదే, పరికరాలు మనవే. కాకపోతే ఏంటి అంటే మనం మర్చిపోయి వాళ్ళు ఎక్కువ యూజ్ చేయడం వల్ల వాళ్ళే తీసుకొచ్చారు అన్న ఒక
కాదు, వాళ్ళు ఏం చేశారు అనేసి అంటే మా నాగరికత గొప్పది, మీ నాగరికత చిన్నది అనేసి చెప్ప చూపని చెప్పడానికి చేసిండ్రు.
చిన్నది. అవును.
ఫస్ట్ వీళ్ళు చేసింది ఏంటంటే అప్పట్లో విద్యా వ్యవస్థని ఖతం పట్టించిండ్రు. అంటే ముందు గురుకులాలు ఉండేటివి, నలంద విశ్వవిద్యాలయాలు లాంటివి.
అవును, అవన్నీ కాల్ చేశారు.
అప్పట్లో తురుష్కుల దండయాత్రల వల్ల వీటి వల్ల ఈ యొక్క విద్యాలయాలు మొత్తం ధ్వంసం అయిపోయినాయి.
అవును.
ఈ ఇంగ్లీష్ వారి ద్వారా ఏమైపోయినాయి, గురుకుల యొక్క సభ్యత ఏదైతే ఉన్నదో రాజ్యాంగం చట్టం లోపల గురుకులాలు నడపొద్దనే చేసి శాసనం చేసిండ్రు. దాంతో గురుకులాలు బంద్ అయిపోయినాయి. ఎందుకంటే దీని లోపల భారతీయత, క్రాంతి తత్వం ఇవన్నీ దీంట్లో నేర్పించేవారు మనకి ఇంతకుముందు. ఇది వచ్చేసి ఈ సంగతి.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.